ప్రభుత్వం ప్రవేశపెట్టిన భూభారతి చట్టం రెండు వేల ఇరవై ఐదు ద్వారా రైతులకు సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవటం జరుగుతుందని జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్ అన్నారు. శనివారం ఐటీడీఏ ఏటూరు నాగారం కార్యాలయంలో భూభారతి నూతన ఆర్ఓఆర్ చట్టంపై రైతులకు నిర్వహించిన అవగాహన సదస్సుకు జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్ హాజరయ్యారు. తహసీల్దార్, ఆర్డీఓ, జిల్లా కలెక్టర్ ఈ కార్యక్రమంలో తహసీల్దార్ జగదీశ్వర్, మండల అధికారులు, రెవెన్యూ సిబ్బంది, రైతులు తదితరులు పాల్గొన్నారు.
మీరు అప్పీల్ పెట్టుకుంటారు. ఒకవేళ ఆర్డీఓ దగ్గర కూడా మీకు న్యాయం జరగలేదు అని మీరు అనుకుంటే మీరు కలెక్టర్కి కూడా మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అర్థమైందా? ఇట్లా టూ లెవెల్ అప్పీల్ సిస్టమ్ ఇవ్వడం జరిగింది. ఎన్నో ప్రొవిజన్ ఇది? ఎన్నో అంశం? రెండవది. తర్వాత మూడవ అంశం, ఫర్ ఎగ్జాంపుల్ ఒక తల్లో తండ్రి ఉంటారు, వాళ్ళు చనిపోయిన తర్వాత ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే ఎవరో ఒకళ్ళు మిగిలిన ఇద్దరికి తెలియకుండా పోయి రిజిస్ట్రేషన్ చేసుకుని అన్ని భూమిని ఆయన పేరు మీద ఎక్కించుకుని తిరిగేవాడు. ఇంకా వాళ్ళిద్దరూ ఇక తెలియదు, జరిగింది అని తిరుగుతూనే ఉంటారు. ఆ సమయంలో ఆయన ఇంకొకళ్ళకి అమ్మేసినా అమ్మేశాడు. ఇట్లాంటి సమస్యలు అయ్యేవి. ఇప్పుడు వారసత్వంగా వచ్చే భూములోకి ప్రతి ఒక్క అప్లికేషన్కి ఇక మీద నుంచి ఇట్లా జరగదు, వారసత్వ భూముల మీద జరుగుతుంది. ఉన్నారు ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారు, ఇద్దరు ఒప్పుకుంటున్నారు, సార్ మనం పంచుకుందాము, ఒకరి వేరకి ఇద్దరికి అండర్స్టాండింగ్ ఉంది. ఒక వ్యక్తి చికాకు చేస్తున్నాడు. అర్థమైందా? అర్థమైంది. ఎన్నో అంశం ఇది? మూడో అంశం. నాలుగో అంశం, ఇంతకు ముందు ఇంతకు ముందు ఎవరికైతే థర్టీ భూములకి ఓఆర్సీ సర్టిఫికేట్లు, సీలింగ్ భూముల పట్టాలు, లేదా టెనెన్సీ సర్టిఫికేట్స్లు, లేదా ఇతర ఇతర రెవెన్యూ ఇవన్నీ వచ్చినప్పుడు ధరణిలో ఇంప్లిమెంట్ చేయడానికి అవకాశం లేకుండే. ఇప్పుడు అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఆర్డీఓ స్థాయి అధికారికి అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళు అవన్నీ చెక్ చేస్తూ అవన్నీ చట్టబద్ధంగా ఉంటే ఖచ్చితంగా దాన్ని. అర్థమైందా? అర్థమైంది. ఎన్నో అంశం ఇదే? నాలుగో అంశం. నెక్స్ట్ ఐదో అంశం, ఇంతకు ముందు రిజిస్ట్రేషన్ ఎట్లా అయ్యేది? ఫార్ ఎగ్జాంపుల్ లాస్ట్ ఇరవై సంవత్సరం నుంచి నేనున్నాను.